ఏ దినము దేవుడు పిలుస్తాడో నీకు తెలియదు. నీ పుట్టినరోజు ఆయన దగ్గర ఉంది. ఆయనకు అంతా బాగా తెలుసు. ఎంత జనసమూహంలో నా పేరేమి ఆయనకి తెలుసులే అంటే నీ పేరు అక్కడ ఉంది. నీ భూలోకంలో తల్లిగారు పుట్టినప్పుడే నీ పేరు అక్కడ గ్రంథంలో ఉంది. కాబట్టి మృతుల గ్రంథంలో ఉంటది నీ పేరు మొట్టమొదట. ఒక తల్లి ఒక బిడ్డను గన్నది అంటే ఒక పాపిని గన్నది. పాపి పేరు ఎక్కడ ఉంటది? మృతుల గ్రంథంలో ఉంటది. మృతుల గ్రంథంలో ఉన్న నీ పేరు జీవ గ్రంథంలోనికి రావాలి అంటే యేసు ప్రభు రక్తములో నీవు కడగబడాలి. నీ జన్మ కర్మ పాపాలు కడుక్కోవాలి, శుద్ధి చేయాలి, రక్షణ పొందాలి. రక్షణ పొందిన రోజు మృతుల గ్రంథంలో నీ పేరు తుడుపెట్టి దేవుడు పరలోకంలో జీవ గ్రంథంలో నీ పేరు రాస్తాడు. అర్థమైందా? రక్షణ పొందని వారి పేర్లు ఇంకా మృతుల గ్రంథంలోనే ఉన్నాయి. కనుక ఈ రోజైనా నీవు రక్షణ పొందితే మృతుల గ్రంథంలో నీ పేరు కొట్టేసి జీవ గ్రంథములో దేవుడి పేరు పెడతాడు. జీవ గ్రంథములో పేరు పెడతాడు. జీవ గ్రంథములో పేరుంటే నీవు నరకానికి వెళ్ళవు. చనిపోగానే దేవదూతలు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఎవని పేరు జీవ గ్రంథములో ఉంటుందో ఆ మరణపు తేదీ ఆయనకి తెలుసు గనుక ఆయన నిన్ను పిలవగానే దేవదూతలు వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళిపోతారు. ఎవని పేరు జీవ గ్రంథములో ఉండదో, మృతుల గ్రంథములో ఉంటుందో, పాతాళపు దూతలు వస్తారు, తీసుకుని వెళ్ళి పాతాళములో పడేస్తారు. ఎక్కడికి వెళ్దాం చెప్పండి?